అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో 13 మంది లబ్ధిదారులకు 6,79,806 లక్షల రూపాయల సీఎం సహాయనిధి ద్వారా అందిన చెక్కులను జనసేన పార్టీ ఉమ్మడి visakhapatnam రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు panchakarlarameshbabu అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పేదవాడికి సీఎం సహాయనిధి ఎంతగానో భరోసా ఇస్తుందని, ఆరోగ్యశ్రీ వర్తించని అనేక మంది పేదలకు సీఎం సహాయనిధి ద్వారా సహాయాన్ని అందజేస్తూ సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Amount.
Okay sir, okay.
Next 5,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి.
Okay sir, okay.
Next 1,41,000 అండి.
Okay, okay sir.
5,300 సీఎం relief fund. వీళ్ళు సంబంధించిన మనుషులు లేరా పార్టీ నాయకులు?
సరే.
నొట్ల విజయ్ కుమార్ నెక్స్ట్ అండి.
Okay sir, okay.
నొట్ల 4,500 అండి.
Okay sir, okay.
Sir next Madaka Eswararao అండి. సోముల వరలక్ష్మి Next అండి.
Okay sir.
32,324 రూపాయలు.
Okay sir.
Amount sir sir 57,266 రూపాయలు అండి.
Okay sir, okay.
నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏదైతే ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి పేదరికంలో ఉండి ఏదన్నా ఆపరేషన్ చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద అమౌంట్ ఇస్తూ ఉందో దాని తాలూకా చెక్కులు 13 మందికి 6,79,300 రూపాయలు విలువ 13 మందికి ఇప్పుడు పంపిణీ చేయటం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇది మాకు చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం. పేదవాడికి 20,000 నుంచి 20 లక్షల వరకు కూడా ఎంత పెద్ద ఇది వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళు ఈ చేతనైనా ఇవ్వగలిగినంత వరకు మేము బార్గెనింగ్ చేసి ఇప్పిస్తూ ఉన్నాం. దీన్ని సద్వినియోగం చేసుకోమని మరీ మరీ చెప్తా ఉన్నా. దగ్గర దగ్గర ఇప్పటికీ మనం ఒక 80 నుంచి 100 మంది వరకు ఇచ్చాం ఈ సంవత్సర కాలంలో.
అలా ఆపమనే గోల.
దీన్ని ఇంకా విరివిగా వాడుకోవాలని, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారసత్తుగా నిలుస్తారన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి సంతృప్తికరమైన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడే ప్రజాప్రతినిధులుగా మాకు కూడా ఆనందం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.